చిన్నపిల్లల్లో ఎటువంటి సమస్యలు ఉన్నా కానీ, అలాగే ఆ తల్లులకి చిన్న చిన్న ప్రాబ్లమ్స్ అంటే పిల్లలకు పాలు ఇవ్వటంలో కానీ అట్లాంటి ఎటువంటి ఇబ్బందులు ఉన్నా కానీ తక్షణమే అంటే డాక్టర్ గారిని సంప్రదిస్తే చాలా వరకు సమస్యలు తీరుస్తారు. కాకపోతే ప్రస్తుతం మనతో ఉన్న శిరీష గారు అయితే తల్లులకే కాదు పిల్లలకి చాలా జాగ్రత్తగా అంటే ఏం తీసుకోవాలి, ఎలా ఉండాలి అనే విషయాల మీద చాలా జాగ్రత్త అనేది చెప్తుంటారు. ప్రస్తుతం మనతో శిరీష గారు ఉన్నారు. మేడం నమస్తే మేడం.
నమస్తే అండి.
మేడం, చాలా మంది పిల్లలు ఏంటంటే సరిగ్గా తినరు.
హ్మ్.
ఆ తినే టైంలో కూడా తల్లులు ఇబ్బంది పెడుతున్నారు అని చెప్పేసి చిరాకు పడే సందర్భం ఉంటాయి.
ఆ!
వాళ్ళని ఎలా ట్రీట్ చేస్తుంటారు?
బేసిక్‌గా ఏంటంటే 2 ఏళ్ల నుండి 5 ఏళ్ల వరకు ఉన్న పిల్లల్లో ఆకలి చాలా తక్కువుంటదంట. అది సహజంగానే ఉంటది. వాళ్ళకేంటంటే పరిసరాల మీద ధ్యాస ఎక్కువ, ఆడుకోవాలన్న ఆతృత ఎక్కువ. అంతేగాని వాళ్ళకి జనరల్‌గానే ఆకలి తక్కువగా ఉంటది. సో, వాళ్ళని కూర్చోబెట్టి ఫోన్ ఇచ్చో, ఏదో ఇచ్చి ఫోర్స్ ఫీడింగ్ అనేది చేయకుండా నార్మల్‌గా అందరూ కూర్చొని తినేటప్పుడే వాళ్ళకి కూడా ఒక ప్లేట్ ఇచ్చేసి, ఆ ప్లేట్‌లో ఇంట్లో వాళ్ళందరూ ఎలా పెట్టుకుంటారో అలా పెట్టుకొని, పిల్లల్ని కూడా అలా తినడం అలవాటు చేస్తే వాళ్ళకి కూడా ఇంట్రెస్ట్ అనేది పెరుగుతుంది. అరే! అందరూ తింటున్నారు కదా! నేను కూడా తినాలి అన్న బుద్ధి పుడుతుంది. ఇంకొకటి వంట చేసేటప్పుడు పిల్లల్ని కూడా ఇన్వాల్వ్ చేస్తే, అంటే ఇప్పుడు పిండి తడుపుతూ ఉంటే వాళ్ళకి కూర్చోబెట్టి చిన్నదేదన్నా ఇచ్చేసి చిన్న చిన్న రొట్టెలు చేయమని, ఇట్లాంటి వాటిలో వాళ్ళని చిన్న చిన్నగా ఇన్వాల్వ్ చేస్తే వాళ్ళకి ఫుడ్ మీద ఇంట్రెస్ట్ అనేది పెరుగుతది. నార్మల్‌గా మనం ఇంట్లో తినే తినే తిండి పదార్థాలని కొంచెం ఇంట్రెస్టింగ్‌గా వాళ్ళని ప్లేట్ మీద కొంచెం వింతగా పెట్టి అలా ఇస్తూ ఉంటే గూడా వాళ్ళకి తినాలన్న ఇంట్రెస్ట్ పెరుగుతదనమాట. అలా చేస్తే కొంచెం బావుంటది. అంతేగాని కూర్చోబెట్టి తిను, తిను అని కాకుండా అండ్ ఊరికే బయట చాలా మంది బయట తిప్పుకుంటూ తినిపిస్తా ఉంటారు.
అంటే చాలా మంది
అలా కాకుండా ఇంట్లో అందరూ కూర్చొని, అందరూ ప్లేట్‌లో ఎలా పెట్టుకుంటారో పిల్లల్ని కూడా అలా పెట్టుకొని తినిపిస్తే ఇంకా వాళ్ళకి కూడా అలవాటవుతది.
చాలా మంది తల్లులు ఏంటంటే పిల్లోడు అన్నం తినట్లేదు అని చెప్పేసి బలవంతం కుక్కేస్తూ ఉంటారు.
అది. ఆ! అది క్వాంటిటీ పిల్లోడికి ఆకలెంతుంటుందో అంత తినిపిస్తే సరిపోతుంది. వాళ్ళు మెల్లి మెల్లిగా పెరుగుతారు. ఒకటేసారి కాకుండా పక్క పిల్లలతో కంపేర్ చేసుకొని మా పిల్లోడు వాడి పిల్లోడు ఇంత లావుగున్నాడు, మా పిల్లోడు పెరగట్లేదు అన్న దానిలో వాళ్ళు ఎక్కువ ఫ్రస్ట్రేట్ అయిపోయి ఎక్కువ తినిపించడం జరుగుతుంది. అలా కాకుండా పిల్లోడు ఆకలెంతుందో పిల్లోడు అంత తిని, కొంతమంది పిల్లలకి అస్సలే ఆకలుండదు. అట్లాంటి వాళ్ళకి కొంచెం ఫ్రూట్స్ అవి ఇస్తే ఫ్రూట్స్‌లో ఎంజైమ్స్ అవి ఉంటాయి. దాంతో కొంచెం ఆకలనేది పెరుగుతుంది. సో, ఇలా మధ్యాహ్నం 11 గంటలకల్లా, సాయంత్రం 5:00 కల్లా ఫ్రూట్స్ ఎక్కువ పెడితే వాళ్ళకి ఆకలనేది పెరగొచ్చు.
అంటే సాధారణంగా ఎటువంటి సమస్యలతో వస్తుంటారు తల్లులు ఇక్కడ?
తల్లులు మెయిన్‌గా ఏంటంటే అప్పుడే డెలివరీ అయిన తల్లుల్లో బ్రెస్ట్ ఫీడింగ్ సమస్యలు బాగా ఉంటాయండి. అంటే పాలు సరిగ్గా వస్తున్నాయా లేదా అర్థం అవ్వట్లేదు, పిల్లోడు ఎప్పుడు ఏడుస్తున్నాడు, నేను తెలుసుకోలేకపోతున్నాను పిల్లోడు పెరుగుతున్నాడా లేదా, పాలు సరిపోతున్నాయా లేదా. సరిపోకపోయేసరికి వాళ్ళకి ఇంకా బాధలో ఇంకా పాలు తగ్గిపోవడము ఇట్లాంటివన్నీ వస్తుంటాయి. ఇట్లాంటి సమస్యలతో ఎక్కువ ఉంటారు.
అంటే సాధారణంగా ఫస్ట్ డెలివరీ అయిన వాళ్ళకి ఇలాంటి కేసెస్.
ఫస్ట్ మెయిన్గా ఫస్ట్ డెలివరీలో చాలా ఎక్కువ ప్రాబ్లమ్స్ ఉంటాయి. సో అలాంటివి తల్లులకి కౌన్సిలింగ్ చేయడము, వాళ్ళని కాన్ఫిడెంట్గా చేయడము, ఇట్లాంటివన్నీ ఎక్కువ చేస్తాం.